తమిళిసై మళ్ళీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తున్నారా? సుమారు 4.5 ఏళ్లుగా తెలంగాణ గవర్నర్గా బాధ్యతలు నిర్వహిస్తున్న ఆమె కేంద్రంలో కీలక పాత్ర పోషించాలనుకుంటున్నారా? ఇటీవల కాలంలో తరచూ ఆమె చేస్తున్న వ్యాఖ్యలు చూస్తుంటే అలాగే అనిపిస్తుంది. తాజాగా తమిళనాడు పర్యటనలో ఉన్న ఆమె మరోసారి ప్రత్యక్ష రాజకీయాల్లో తన పాత్రపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు.
சொல்ற மாதிரி ஆண்டவனும் ஆண்டு கொண்டிருப்பவரும் ஆண்டவனும் முடிவு செய்வார்கள். நான் இப்போ எனக்கு கொடுத்த பணியை நான் சிறப்பாக செய்து கொண்டிருக்கிறேன், அவ்வளவுதான். நான் வந்து ஒரு சாதாரண காரியகர்த்தா. எனக்கு என்ன பணி இடப்படுகிறதோ அந்த பணியை நான் செய்வேன், சிறப்பாகவே செய்வேன். அதனால தான் நான் செய்து கொண்டிருக்கிறேன்.
சீட்டு கிடைக்க சீட்டு கிடைக்க வாய்ப்பு இருக்கா?
மற்ற முடிவுகள் எல்லாம் ஆண்டவன்ட்ட இருக்கு, அவ்வளவுதான். ஏற்கனவே சொல்லிட்டேன், ஆண்டவரும் ஆண்டு கொண்டிருப்பவரும் முடிவு பண்ணுவார்கள்.
கன்னியாகுமரி பாராளுமன்ற தொகுதியில நீங்க நிக்கிறதா
இல்ல, அது சமூக வலைதளங்கள்ல எல்லா
சமூக வலைதள.
ఇలా ప్రత్యక్ష రాజకీయ అభిలాష గురించి మాట్లాడటం ఆమెకు కొత్త ఏం కాదు. గత కొద్ది నెలలుగా ఇటువంటి వ్యాఖ్యలు ఆమె చేస్తూనే ఉన్నారు. దీంతో ఆమె ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావటం ఖాయమన్న వార్తలు తరచు వినిపిస్తున్నాయి. సరే, ఒకవేళ ఆమె వస్తే ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? ఈ చర్చ కూడా అటు తమిళనాడులో ఇటు తెలుగు రాష్ట్రాల్లో బాగానే నడుస్తోంది. ముఖ్యంగా తమిళనాట బీజేపీకి పట్టున్న కన్యాకుమారి నియోజకవర్గంపై ఆమె ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది. అటు పార్టీ హైకమాండ్ కూడా కన్యాకుమారిలోనే పుట్టి పెరిగిన ఆమె అక్కడి నుంచి పోటీ చేస్తేనే గెలిచే అవకాశం ఉందని భావిస్తున్నట్లు తమిళనాట బీజేపీ వర్గాల సమాచారం. 2014లో కన్యాకుమారి నుంచి బీజేపీ నేత రాధాకృష్ణన్ పోటీ చేసి విజయం సాధించారు. 2019లో మాత్రం డిఎంకే కూటమిలో ఉన్న కాంగ్రెస్ ఈ స్థానంలో విజయం సాధించింది. దీంతో ఈసారి ఎలాగైనా అక్కడ మరోసారి విజయం సాధించాలన్న పట్టు మీద బీజేపీ సౌందరరాజన్ను బరిలోకి దింపాలని ఆలోచిస్తున్నట్లు ఆ పార్టీ నేతలు చెప్పుకుంటున్నారు. అయితే అందుకు మరో కారణం కూడా లేకపోలేదు. కన్యాకుమారిలో నాడార్ సామాజిక వర్గానికే పైచేయి. ప్రస్తుతం అదే సామాజిక వర్గానికి చెందిన నటుడు విజయ్ వసంత్ ఎంపీగా ఉన్నారు. ఆయనపై పోటీకి అదే సామాజిక వర్గానికి చెందిన తమిళిసైని పోటీలోకి దించితే సులభంగా విజయం సాధించవచ్చునని బీజేపీ నేతలు భావిస్తున్నట్లు సమాచారం. అదే జరిగితే గవర్నర్గా ఆమె పదవీ కాలం ఇంకా ఉన్నప్పటికీ అవసరమైతే ఆమెతో ఆ పదవికి రాజీనామా చేయించి మరీ ఎన్నికల బరిలోకి దింపినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అంతకుముందు ఆమె పుదుచ్చేరి నుంచి కూడా పోటీ చేసే అవకాశం ఉందని వార్తలు వచ్చాయి. ఇన్ఛార్జ్ లెఫ్టినెంట్ గవర్నర్గా బాధ్యతలు నిర్వహిస్తున్న ఆమె అనేక కార్యక్రమాల్లో ప్రభుత్వంతో కలిసి ముందుకు సాగుతున్నారు. స్థానికంగా ఆమెకు అక్కడున్న పలుకుబడిని దృష్టిలో పెట్టుకుని పుదుచ్చేరి నుంచి కూడా పోటీ చేయవచ్చన్న వార్తలు గతంలో వినిపించాయి. ఇదే విషయం ఆమె హైకమాండ్ దగ్గర కూడా ప్రస్తావించినట్లు సమాచారం. అయితే అక్కడ కూటమి పార్టీ మద్దతుతో అధికారంలో ఉండటం, తమిళిసై పోటీ విషయంలో ముఖ్యమంత్రి రంగస్వామి పెద్దగా ఆసక్తి చూపడం లేదన్న వార్తలు కూడా వచ్చాయి. దీంతో ఆమె ఫోకస్ కన్యాకుమారిపైకి షిఫ్ట్ అయింది.
తమిళనాడు కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు కమరి ఆనంద్ కుమార్తె తమిళిసై సౌందరరాజన్. ఆమె వైద్య విద్యను అభ్యసించారు. బీజేపీ సిద్ధాంతాలకు ఆకర్షితులై 1999లో ఆ పార్టీలో చేరారు. తమిళనాడులో బీజేపీ బలోపేతంలో ఆమె కీలక పాత్ర పోషించారు. అందుకు తగ్గట్టుగానే ఆమెను పార్టీ ప్రోత్సహిస్తూ వచ్చింది. పార్టీ అధిష్టానం సౌందరరాజన్కు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అధ్యక్షురాలు, జాతీయ కార్యదర్శి తదితర బాధ్యతలను అప్పగించింది. 2006 శాసనసభ ఎన్నికల్లో రామనాథపురం నియోజకవర్గం నుంచి పోటీ చేయగా ఆమెకు ఓటమి ఎదురైంది. 2009 లోక్సభ ఎన్నికల్లో ఉత్తర చెన్నై నియోజకవర్గం నుంచి కూడా తమిళిసైకి ఓటమి తప్పలేదు. 2011 ఎన్నికల్లో వేళచ్చేరి నియోజకవర్గం నుంచి బరిలో నిలవగా 4వ స్థానానికి పరిమితమయ్యారు. 2019 లోక్సభ ఎన్నికల్లో అన్నాడీఎంకే కూటమి నేతృత్వంలో తూత్తుకుడి నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. ఇక్కడ డీఎంకే అభ్యర్థి కనిమొళి విజయం సాధించారు. ఆ తర్వాత ఆమె తెలంగాణ గవర్నర్గా నియమితులయ్యారు. అలాగే పుదుచ్చేరి ఇన్ఛార్జ్ లెఫ్టినెంట్ గవర్నర్గా కూడా అదనపు బాధ్యతలు అప్పగించింది కేంద్రం. మొదట్లో రాజకీయాల గురించి ఆమె పెద్దగా మాట్లాడలేదు. గతంలో తెలంగాణలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వంతో ఆమెకు పొసగకపోవటం, గవర్నర్ వర్సెస్ కేసీఆర్గా పెద్ద యుద్ధమే నడిచింది. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి పాలు కావడంతో రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్, బీజేపీలు రాజకీయంగా ప్రత్యర్థి పార్టీలే అయినప్పటికీ గవర్నర్ ప్రోటోకాల్ విషయంలో కొత్త ప్రభుత్వం నిబంధనల ప్రకారమే వెళ్లడం, అటు రాజ్భవన్ వర్గాలు కూడా అదే పందాను అనుసరించడంతో ప్రస్తుతానికి ఎలాంటి పొరపచ్చాలు లేకుండా సాగిపోతోంది. అదే సమయంలో త్వరలో లోక్సభ ఎన్నికలు వస్తూ ఉండటంతో తమిళిసై మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలనుకుంటున్నట్లు ఆమె మాటల బట్టి అర్థమవుతోంది. తమిళనాడు బలపడాలని బీజేపీ ఎప్పటి నుంచో ప్రయత్నిస్తోంది. గతంతో పోల్చితే ప్రస్తుత పరిస్థితి కాస్త పర్వాలేకపోయినప్పటికీ ప్రాంతీయ పార్టీలపై పై చేయి సాధించే పరిస్థితి అక్కడ లేదు. ఈ పరిస్థితుల్లో దక్షిణాదిలో తమిళనాడు నుంచి పోటీ చేసి విజయం సాధిస్తే 2024 మేలో కేంద్రంలో కొలువుదీరే కొత్త ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా అవకాశం వచ్చినా ఆశ్చర్యం లేదన్నది ఆమె ఆశ. గతంలో కన్యాకుమారి నుంచి పోటీ చేసి విజయం సాధించిన నాడార్ సామాజిక వర్గ నేత రాధాకృష్ణన్ కేంద్ర సహాయ మంత్రిగా పనిచేశారు. ఇప్పటికే బీజేపీ తరపున 2006 నుంచి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తూ అధిష్టానం ఆదేశానుసారం పనిచేస్తూ ఉన్న నేతగా గుర్తింపు ఉన్న తమిళిసై అన్నీ అనుకున్నట్టు జరిగితే 2024లో జరగబోయే ఎన్నికల్లో విజయం సాధిస్తే కేంద్ర మంత్రి అవ్వచ్చన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక గవర్నర్లు తిరిగి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావచ్చా?
తెలంగాణ గవర్నర్ తమిళిసై తాజా వ్యాఖ్యల తర్వాత ఈ చర్చ కూడా సాగుతోంది. అయితే దేశ రాజకీయాల్లో గవర్నర్లుగా పనిచేసి తిరిగి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావటం, కేంద్ర మంత్రులుగా ముఖ్యమంత్రులుగా బాధ్యతలు నిర్వహించడం కొత్త ఏం కాదు. మన తెలుగు రాష్ట్రాల విషయానికే వస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు 1978 మార్చి 6 నుంచి 1980 అక్టోబర్ 11 వరకు ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించిన మర్రి చెన్నారెడ్డి అంతకు ముందు అంటే 1974 అక్టోబర్ 25 నుంచి 1977 అక్టోబర్ 1 వరకు ఉత్తరప్రదేశ్ గవర్నర్గా బాధ్యతలు నిర్వహించారు. అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు 2004 నవంబర్ 4 నుంచి 2006 జనవరి 29 వరకు గవర్నర్గా వ్యవహరించిన సుశీల్ కుమార్ షిండే కూడా తర్వాత తిరిగి ప్రత్యక్ష రాజకీయాల్లో భాగస్వాములయ్యారు. 2006 మార్చి 20న రాజ్యసభకు ఎన్నికైన ఆయన ఆ తర్వాత కేంద్ర విద్యుత్ శాఖ మంత్రిగా, ఆ తర్వాత హోంమంత్రిగా కూడా పనిచేశారు. అలాగే కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి ఎస్ఎం కృష్ణ 2004 డిసెంబర్ 12 నుంచి సుమారు 3.5 ఏళ్ల పాటు అంటే 2012 మార్చి 5 వరకు మహారాష్ట్ర గవర్నర్గా పనిచేశారు. ఆ తరువాత 2009 మే 23 నుంచి 2012 అక్టోబర్ 28 వరకు మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో కేంద్ర విదేశాంగ శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. ఇవన్నీ కొన్ని ఉదాహరణలు మాత్రమే. గవర్నర్లుగా మారినంత మాత్రాన తిరిగి యాక్టివ్ పాలిటిక్స్లోకి రాకూడదన్న నిబంధన ఏది మన రాజ్యాంగంలో లేదు. వయస్సు సహకరించి రాజకీయంగా పలుకుబడి ఉండి వీలైతే పార్టీ ఆమోదం లేదా జనామోదం ఉందన్న నమ్మకం ఉన్న ఏ గవర్నర్ అయినా మళ్ళీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి నిస్సందేహంగా రావచ్చునని చరిత్ర చెబుతోంది. అందుకే తెలంగాణ గవర్నర్ తమిళిసై కూడా వచ్చే ఎన్నికల్లో పోటీ చేసి మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలనుకున్నట్లు కనిపిస్తోంది. చూద్దాం మరి మున్ముందు ఏం జరగనుందో.